ఎన్నికలు సమీపిస్తున్న కొద్దీ ఆంధ్రప్రదేశ్ రాజకీయం ఢిల్లీతో ముడిపడి కొన్ని టర్న్స్ అయితే కొన్ని టర్నింగ్స్ వేగంగా తీసుకుంటూ ఉంది. నిన్నటి నుంచి ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఢిల్లీకి షిఫ్ట్ అవుతూ ఉన్నాయి. అర్ధరాత్రి అప్పుడు చంద్రబాబు నాయుడు గారు వెళ్ళి బీజేపీ పెద్దలను అమిత్ షా గారిని కలిసి ఈరోజు తిరిగి హైదరాబాద్కు రాగానే చంద్రబాబు నాయుడు గారిని పవన్ కళ్యాణ్ కలిసి ఆ తర్వాత మళ్ళీ ఢిల్లీకి వెళ్ళే విధంగా ఒక షెడ్యూల్ ఖరారైందని చెప్పి అంటూ ఉన్నారు. మరొక వైపు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు ఢిల్లీ పర్యటనకు బయలుదేరి వెళ్ళారు. సో అటు చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ పర్యటన, అక్కడి నుంచి తిరిగి హైదరాబాద్ వచ్చి ఇంటికి పోగానే పవన్ కళ్యాణ్ చంద్రబాబు ఇంటికి వెళ్ళి అటు నుంచి మళ్ళీ ఆయన ఢిల్లీకి, జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఢిల్లీకి. సో జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్కి రావాల్సినటువంటి నిధుల సమీకరణకు, రావాల్సినటువంటి కొన్ని హక్కుల కోసం, కొన్ని పెండింగ్ సమస్యల కోసం ఢిల్లీ వెళ్తున్నారు అని చెప్పిన ఇందులో రాజకీయ కోణాన్ని అయితే ఎట్టి పరిస్థితులను మనం కొట్టేయలేము. అండ్ జగన్మోహన్ రెడ్డి గారి ఢిల్లీ పర్యటన డెఫినెట్లీ ఇటు విపక్ష కూటమిలో అయితే ఒక రకమైన టెన్షన్కి కారణమవుతుంది. ఎందుకని అంటే ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఎలాంటి వ్యూహాన్ని రచిస్తారో, ఎలాంటి ఎత్తుగడలకు తెరలేపుతారో అదొక టెన్షన్ వీళ్ళకు. అండ్ పవన్ కళ్యాణ్ చంద్రబాబు పదే పదే కలుస్తూ ఉన్నప్పుడు మొన్నటికి మొన్న కూడా అనుకున్నాం, అరే ఒకే రోజు అన్నిసార్లు అప్ అండ్ డౌన్ ఎందుకు చేశారు, అంతకుముందు హైదరాబాద్లో కలిశారు, అంతకుముందు విజయవాడలో కలిశారు, అంతకుముందు హోటల్లో కలిశారు, ఎన్నిసార్లు కలుస్తూనే కలుస్తూనే ఉన్నారు. అయినా కూడా సీట్ల పంపకాలకు సంబంధించి ఎక్కడే కూడా ఫైనల్గా నిర్ణయం తీసుకోలేకపోతున్నారా అని. కానీ ఇప్పటికీ నాకు ఒక క్లారిటీ వస్తున్నది ఏంటి అంటే, వీళ్ళు పదే పదే కలుస్తూ ఉన్నది సీట్ల పంపకాల గురించి చర్చించుకోవడం కోసమా, లేకుంటే మరే రకమైన అదనపు డబల్ ఎనిమిది కమర్స్లో అండర్లైన్ అదనపు డీలింగ్స్ సెటిల్మెంట్ గురించి ఏమైనా మాట్లాడడం కోసం ఎన్నిసార్లు కలుస్తున్నారో అర్థం కావట్లేదు. ఎందుకంటే ఒక రెండు పార్టీల అధ్యక్షులు అటు ఇటుగా దాదాపు 10 సార్లు కలిస్తే పట్టమని 10 మంది పేర్లైనా కూడా మొదటి విడత అభ్యర్థులుగా ప్రకటించలేకపోయారా? పట్టమని 10 మంది పేర్లు అయినా 10 సార్లు కలిశారు కదా, ఏంటో మనకు అర్థం కావట్లేదు. మరి ఇన్నిసార్లు ఎందుకు కలుస్తున్నారు? ఈరోజు మళ్ళీ వెళుతున్నారు. వెళ్ళి ఏమైనా కనుక అభ్యర్థులను ఏమైనా ప్రకటిస్తారా రేపు ఎల్లుండి అంటే ఆ ఊసే లేదు, ఆ ఊసు కూడా లేదు. ఇప్పుడు మళ్ళీ బీజేపీ కలిసి వచ్చే దాని మీద ఆల్రెడీ ఒక క్లారిటీ వచ్చిన తర్వాత వాళ్ళు వీళ్ళు మళ్ళీ కూర్చొని ఎవరికి ఎన్ని సీట్లు మాట్లాడుకున్న తర్వాత అప్పుడేమైనా అభ్యర్థుల ప్రకటన ఉంటుంది. అదేమి ఇప్పటికిప్పుడు ఉండేటట్లయితే కనిపించడం లేదు. కానీ పదే పదే వీళ్ళు పవన్ కళ్యాణ్ చంద్రబాబు ఒకరింటికి ఒకరు అప్ అండ్ డౌన్ ఎందుకు చేస్తున్నారు అన్నది ఏదో అదనపు ప్రయోజనాలే కనిపిస్తున్నాయి, ఏవో అదనపు ప్రయోజనాలే. ఇంక ఇప్పుడు హైదరాబాద్లో ఎలాంటి ప్రయోజనాలు కావాలి అనుకున్నా అక్కడి ప్రభుత్వం వైపు నుంచి అయితే ఏమి ఇబ్బందులు ఉండవు. ఎటువంటి డీలింగ్స్ ఎటువంటి టాక్స్ అయినా కనుక స్వేచ్ఛగా చేసుకోవచ్చు అక్కడ.
మరి చంద్రబాబు తన ఢిల్లీ పర్యటనలు అమిత్ షా గారితో కలిసి చర్చించి వచ్చినటువంటి విషయాలు పవన్ కళ్యాణ్తో డిస్కస్ చేస్తారేమో. And at the same time ఎందుకో తెలుగుదేశం పార్టీ కానీ తెలుగుదేశం పార్టీ మీడియా కానీ చంద్రబాబు ఢిల్లీ పర్యటన మీద ఏం పెద్ద హుషారుగా అయితే ఏం లేరు మరి. అండ్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఢిల్లీ వెళ్తూ ఉన్నారు. ఢిల్లీ వెళ్ళొచ్చిన తర్వాత మరి ఆయన ఎటువంటి పొలిటికల్ కోణాన్ని టచ్ చేసి ఎలాంటి వ్యూహాలు ఫైనల్ చేసుకొని సార్ అక్కడ మాట్లాడి వాతావరణాన్ని చూసి ఢిల్లీలో పరిస్థితిని బట్టి జగన్మోహన్ రెడ్డి గారు తన వ్యూహాలు అవసరమైతే మార్చుకునే ఎత్తుగడ కూడా తెరలేపుతారులేండి. అంత అటువైపు ఎంతమంది కలిసినా ఏం చేసినా జగన్మోహన్ రెడ్డి గారు అయితే అంత ఆషామాషిగా అంత ఈజీగా అయితే రాజకీయాన్ని తీసుకునే రకం కాదు. 15 సంవత్సరాల నుంచి చూస్తూనే ఉన్నాం కదా రాజకీయాన్ని ఎలా చూస్తాడు, ఏ కోణంలో చూస్తాడు, ఎత్తుకు పై ఎత్తులు వేయడంలో బాగా ఆరితేరిపోయాడు అనుకోండి ఆయన కూడా. వెరస మొత్తం మీద అయితే చూడాలి చంద్రబాబు పవన్ కళ్యాణ్ అసలు వాళ్ళ నెక్స్ట్ అడుగు ఏంటి, బీజేపీ వస్తుందా రాదా, వీళ్ళ సీట్లు ఎప్పుడు పంపకాలు, మేనిఫెస్టో ఎప్పుడు, ఈ అన్ని విషయాల మీద ఇంకొక 4-5 సార్లు కలిసి అయినా క్లారిటీ తెచ్చుకుంటారో లేకపోతే ఒక 4-5 రోజుల్లో అయినా కనుక క్లారిటీ ఇస్తారో నేను మీరు కాదు ఆ పార్టీ శ్రేణులు ఎదురు చూస్తున్నాయి అబ్బా స్వామి.